హాయ్ ఫ్రెండ్స్, ప్రసాద్ అన్న సాయికృష్ణ అన్న మధ్య నిన్నటి నుంచి misunderstanding వల్ల కొన్ని మనస్పర్ధలు అయితే వారిద్దరి మధ్య ఏర్పడడం జరిగింది. ఇప్పుడు వాటి నుంచి ఉపయోగకరమైన కొన్ని మంచి విషయాలను నేను తెలుసుకున్నాను. అవేంటో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ప్రసాద్ అన్నకు నమ్మకమైన వ్యక్తే అతని దగ్గర 4 కోట్లు స్కామ్ చేయడం జరిగిందంట. కాబట్టి దీని నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే, మన దగ్గర పనిచేసే వాళ్ళను గుడ్డిగా నమ్మకుండా వాళ్ళని జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత మనకు చాలా నమ్మకమైన వాళ్ళని మాత్రమే పనిలో పెట్టుకోవాలి. కానీ ఒకవేళ పనిలో పెట్టుకున్నా కూడా వాళ్ళకి డబ్బుల పరంగా వాళ్ళకి పూర్తి స్వేచ్ఛను ఇవ్వకూడదు. డబ్బును మటుకు మన హ్యాండ్ ఓవర్లోనే పెట్టుకోవాలి. ఈ విషయం అయితే అర్థమైంది. ఇప్పుడు సాయికృష్ణ అన్న 30 లక్షలు అప్పు ఉందని చెప్పాడు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు. దీని నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే, మనం ఉన్న దాంట్లోనే మనం ఎంజాయ్ చేయాలన్న దాంతోనే మనం ఖర్చు పెట్టుకోవాలి. ఎక్కువ అప్పులు చేసి ఖర్చు అయితే పెట్టుకోకూడదు. ఇప్పుడు ప్రసాద్ అన్నకి 50 లక్షల స్టూడియో ఉంది. సాయికృష్ణ అన్నకు 1,50,00,000 పెట్టి స్టూడియో పెట్టాల్సిన అవసరం ఏముంది? అంత పెద్ద కంపెనీ. మనం ఉన్న దాంతోనే మనం సర్దుకోవాలన్నమాట. మన దగ్గర ఎంతైతే డబ్బు ఉందో దాని ప్రకారమే మనం స్టూడియో కానీ ఏదైనా కానీ ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఎక్కువ చేసుకుంటే ఇప్పుడు సాయికృష్ణ అన్న ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఆ విధంగా మనం కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే దానిని ఉపయోగించి మాత్రమే మనము ఏదైనా కానీ వ్యాపారం చేయాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రసాద్ అన్న అయితే ఆల్రెడీ సాయికృష్ణ అన్నకి హెల్ప్ చేశాడని మొత్తం స్క్రీన్ షాట్స్ అన్ని మొత్తం చూపించాడు కదా. ఇప్పుడు అతనికి హెల్ప్ చేసే గుణం అయితే ఉంది, కానీ మొన్న చాలా బిజీగా ఉండడం వల్ల అతను పట్టించుకోకపోయి ఉండొచ్చు. కానీ సాయికృష్ణ గారు అది కొద్దిగా అర్థం చేసుకోవాలన్నమాట. చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఎందుకంటే 30 లక్షలు అప్పు ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళందరూ ఇంటికాడికి వచ్చి అడుగుతుంటే అతనికి ఏదో నామాసిగా ఉండి ఆ ప్రెషర్ వల్ల ఇప్పుడు ప్రసాద్ అన్న దగ్గర నుంచి పూర్తిగా అర్థం చేసుకోకుండానే, అంటే అన్న గురించి ప్రసాద్ అన్న గురించి పూర్తిగా అర్థం చేసుకోకుండానే వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. ఆ ఫ్రస్ట్రేషన్లో అతను కొద్దిగా అతని గురించి ఆలోచించి కొద్దిగా అర్థం చేసుకుంటే బాగుండనమాట. దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, ఎన్ని కష్టాలను కూడా మనం ఫస్ట్ ఓర్పు అనేది ముఖ్యం. లేకపోతే కొంతమంది మంచి మనుషుల్ని మనం దూరం చేసుకోవాల్సి వస్తుంది అనమాట ఈ చిన్న చిన్న మనస్పర్ధల వల్ల. ఫ్రెండ్స్, ఎక్కువ డబ్బు ఉన్న వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు ప్రసాద్ అన్న విషయంలో కూడా ఇప్పుడు అదే జరిగింది. వాళ్ళకి చాలా డబ్బులు ఉన్నాయి, వాళ్ళకి ఎంజాయ్ చేస్తున్నారు అని మనం అసూయపడకూడదు అనమాట. మనకి ఎంత డబ్బులు ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది మీరు చాలా అర్థం చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు యూట్యూబ్లో వ్యూవర్స్ అయితే చాలా దారుణంగా ఉన్నారనమాట. వాళ్ళు పూర్తిగా ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నిన్న సాయికృష్ణ గారు పెట్టిన వెంటనే మీరు ప్రసాద్ అన్నను తిట్టడం అనేది కరెక్ట్ కాదన్నమాట. ఎందుకంటే ఒకరోజు వెయిట్ చేయండి, ఇప్పుడు ప్రసాద్ గారు రియాక్ట్ అవుతారు కదా, దాన్ని చూసి ఎవరిది తప్పో చూసి అప్పుడు వాళ్ళని తిట్టడం కానీ ఏదైనా కానీ చేయాలన్నమాట. అంతేగాని వాళ్ళ ఇంట్లో వాళ్ళను అలా తిట్టడం అయితే చాలా తప్పు. మనం పూర్తిగా తెలుసుకుంటేనే అప్పుడు మనం వాళ్ళని ఏదైనా అనడానికి ఉంటుంది. ఇంట్లో వాళ్ళని తిట్టడం అయితే చాలా తప్పు. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఏమన్నా కావాలంటే ఇప్పుడు ప్రసాద్ అన్న ఎంత ఫీల్ అయి ఉంటాడో ఒకసారి ఆలోచించండి. ఏదైనా కానీ పూర్తిగా ఆలోచించి వాళ్ళని తిట్టాలి, వాళ్ళ ఫ్యామిలీ జోలికి అయితే వెళ్ళకండి. ఇప్పుడు వ్యూవర్స్ కూడా కొద్దిగా అర్థం చేసుకోండి, ఒకరోజు వెయిట్ చేయండి. ఇప్పుడు అంత ఓర్పు లేకుండా వెంటనే తిట్టడం అయితే చాలా తప్పు. అది వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టడం మనకు అవసరమా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ నిజంగా తప్పు ఉన్నా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టడం అయితే అవసరం లేదు. దానికి తప్పు అని చెప్పాలి, అంతేగాని తిట్టడం అయితే చాలా తప్పు. ఇప్పుడు ప్రజలు కూడా చాలా మారాలి. ఇప్పుడు ఏదైనా జరిగిన వెంటనే తెలుసుకోకుండా వెంటనే తిట్టాను అలా చేయకూడదు అనమాట. కొంచెం మారండి, ఓర్పు అనేది ఉండాలి మనిషికి. సాయికృష్ణ నిజంగానే కష్టాల్లో ఉండొచ్చు. నేను కూడా నిన్న ఫోన్పేలో కొద్దిగా అమౌంట్ అయితే వేశాను అనమాట. ఇప్పటికైనా అతను ఉన్న దాంట్లో సర్దుకొని ఉన్న దాంతోనే ఏదైనా స్టూడియో పట్టుకోవడం లేదా ఏదైనా మెయింటైన్ చేయడం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. లేకపోతే మళ్ళీ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది.